వాసవి మాతకు మంగళహారతి, వాసవి మాతకు మంగళహారతి. పెనుగొండ పురమందు వెలసినావు, వైశ్యకుల దేవతగా నిలచినావు. పెనుగొండ పురమందు వెలసినావు, వైశ్యకుల దేవతగా నిలచమా. అలుకలు మానుమా ఇలలో దైవమా, మంగళహారతిని గై కొనవమ్మా. వాసవి మాతకు మంగళహారతి, కన్యక మాతకు కర్పూర హారతి.
ముఖ్య సలహాదారుగా మన దాచేపల్లి దేవేందర్ గుప్తని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. తర్వాత ఈ కూర్చోండి. కొమ్మూరు రమేష్ గారు కూడా అడ్వైజర్గా ఉండే, అతను కూడా రాలేకపోయిండు. మన ముటుకుల్లోజీ శ్రీనివాస్ అంటే మన ఈ ఆయన అతను కూడా అక్కడ అమెరికాలో ఉంటాడు కాబట్టి ఆయన కూడా రాలేకపోయిండు. ప్లస్ మన బీరెల్లి చంద్రశేఖర్ గారు వైస్ ప్రెసిడెంట్ ఉండే, అతను కూడా రాలేకపోయిండు. ప్లస్ ప్రెసిడెంట్ కొంపల్లి ఉమాశంకర్ స్టేజీని ఆహ్వానించిందిగా కో కోరుకుంటున్నాము. తర్వాత నెల్లూరి శ్రీనివాస్ గారు వచ్చారా? రాలేదు కదా. Daram Venkatesh, N T L student vice president, N T L student foundation secretary. Tallam Srinivas Borabanda వాస్తవ్యులు, మన N T L student foundation secretary, state secretary స్టేజీని ఆహ్వానించగా కోరుకుంటున్నాము. జనగామ వెంకటరెడ్డి ఈ ఈ సారు ఇక్కడ ఎక్కడ ఉంటాడంటే వికారాబాద్లో. ఈ సార్ని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. తర్వాత వికారాబాద్ మహిళా ప్రెసిడెంట్ చందన గారు, ఉమెన్ రైట్స్, స్టేజీని ఆహ్వానించాలని కోరుకుంటున్నాం. తర్వాత Peddi Venkateswarlu Gupta, N T L student foundation. Dheeraj Chandrasekhar రాలేదు, కొమ్ము రమేష్ గారు రాలేదు, విఎస్ రావు గారు వచ్చారా? అన్న నువ్వు అడ్డం రాకన్నా, అక్కడ నాకు వీడియో ఉంది, నువ్వు అడ్డం వచ్చి తీయకు ప్లీజ్, ఏమనుకోకు. నువ్వు ఇక్కడ కావాలంటే ఇక్కడ నిలబడి తీసుకో, మొత్తం ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోతుంది. తర్వాత నవీన్ కుమార్ వచ్చేసింది కదా. Gampa Bhumesh Gupta, N T R student foundation member. Peddi Ravi, N T R student N T R student member. ఇప్పుడు
ఈరోజు ఎన్టీఎల్ స్టూడెంట్ ఫౌండేషన్ అంటే national Telangana local student foundation ఆధ్వర్యంలో హైదరాబాద్ పరిసరాల నుంచే కాక అనేక సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి విచ్చేసి బ్యాగులను, నోట్ పుస్తకాలను స్వీకరించిన పేరెంట్స్ వారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన అతిథులకు, ముఖ్య అతిథిగా నా పేరు దాచేపల్లి దేవేందర్ గుప్తా. నిన్ననే జన్మదినోత్సవం చేసుకున్న మా ఉమాశంకర్ గుప్తా గారికి, అలాగే ఉమాశంకర్ గారి దంపతులకు, ఈ ఫౌండర్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో కొంపెల్లి సత్యనారాయణ గుప్తా గారికి, అలాగే ఫౌండర్ ప్రెసిడెంట్ ఉమాశంకర్ గారికి మమ్మలను ఒక అతిథిగా పిలిచి అందుకోకుండా మమ్మల్ని ముఖ్య అతిథి చేసినందుకు కూడా ఈ ఫౌండేషన్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా మనం చెప్పేది ఏంటంటే, ఈ ప్రోగ్రామ్ ను కొందరు ఒక్కరో ఇద్దరో అవేర్నెస్ మనం చేసినట్లయితే ఇంకొకరన్నా స్పందించి వారి వారి ప్రాంతాలలో కూడా ఇలాంటి పేద పేద పిల్లలకు డొనేషన్స్ కానీ, స్కూల్ స్టైఫండ్ కానీ అందజేయడానికి, నోట్ బుక్స్ కానీ పంచడానికి అవకాశం కల్పిస్తున్నారని ఈ సేవా కార్యక్రమాలు గత ఏడాది నుంచి ఒకటి రెండు సేవా కార్యక్రమాలు చేశారు. ఈ రోజు బ్రహ్మాండంగా చేసి ఒక అరవై డెబ్బై కుటుంబాలకు పిలిపించి వారికి ఒక ఎనభై వంద వంద కుటుంబాలకు పిలిపించి వారికి నోట్ బుక్స్, పుస్తకాలు, బ్యాగ్స్ అందజేసి మరి భోజనాలు కూడా వసతి కల్పించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అన్నదాత చదువుల తల్లికి జై. చదువుల.